హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. చాలా మంది ఎదురు చూస్తున్నారు, పెన్షన్లు నెలైనా అందిస్తారా లేదా వరకు కొన్ని జిల్లాలకు పెన్షన్లు అయితే అందించారు, మాకు ఇంకా పెన్షన్లు అయితే ఇవ్వలేదు. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ చేస్తారు, ఏ తేదీ నుంచి ఏ తేదీ వరకు పూర్తిగా కంప్లీట్ అవుతుంది? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం వివిధ పథకాలకు సంబంధించి ఈ రోజున లేటెస్ట్ అప్డేట్ ఏంటి, వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్రంలో జూన్ రెండు తారీఖు నుంచి ప్రభుత్వం రెండు పథకాల పంట ముహూర్తం పిక్ చేశారంటే ఏ రకంగా అంటే, ఒకటి ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి వెయ్యి ఇండ్లు అనేది పూర్తి కంప్లీట్ కావడం జరిగింది. వాటి ముహూర్తం ఖరారు చేశారు గృహ ప్రవేశానికి సంబంధించి. రాజీవ్ యువ వికాస్ సంబంధించి నిరుద్యోగులకు పదహారు లక్షల మంది అప్లికేషన్ చేసుకుంటే అందులో వచ్చే ఐదు లక్షల మందికి మంజూరు పత్రాలు అయితే జూన్ రెండు తారీఖున ప్రభుత్వం ఇవ్వాలని భావిస్తుంది. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొదటి విడత వచ్చేసి ఇందిరమ్మ ఇల్లు వరకు కంప్లీట్ చేస్తున్నారు. ఇక సెకండ్ విడత సంబంధించి ఆయా గ్రామాలు పంచాయతీలో నోటీస్ బోర్డులు కూడా అందిస్తున్నారు అనమాట, ఎవరికి ఇల్లు వచ్చింది ఏందని చెప్పేసి. ఆసరా పెన్షన్లు అనేది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల కాలంలో ఈ నెల ఇరవై రెండు తారీఖు నుంచే పెన్షన్లు అనేది పంపిణీ చేస్తున్నారండి. వచ్చే నెల ఈ నెల కొన్ని జిల్లాలకు సంబంధించి ఇరవై ఎనిమిది తారీఖు కంప్లీట్ అవుతుంది. కొన్ని జిల్లాలకు సంబంధించి ఇప్పటివరకు కొన్ని జిల్లాలకు ఇవ్వలేదన్నమాట. సో ఈ రోజు ఏ జిల్లాలకు జమ చేసే అవకాశాలు అయితే ఉంది, ఇప్పటి వరకు ఎన్ని జిల్లాల వరకు జమ అయింది, రేపు ఎన్ని జిల్లాల వరకు జమ కాబోతుంది. ఆదిలాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, హన్మకొండ, హైదరాబాద్, జగిత్యాల, జనగాం, జయశంకర్ భూపాలపల్లి, కరీంనగర్, అదేవిధంగా ఖమ్మం, మహబూబ్ నగర్, మహబూబాద్ జిల్లాలకైతే పెన్షన్లు అయితే అందిస్తున్నారనమాట. ఇక తెలంగాణ రాష్ట్రంలో నిన్నటికి నిన్నటి వరకు నారాయణపేట, నిర్మల్, నిజామాబాద్ జిల్లాలు, పెద్దపల్లి జిల్లాలకు అయితే ఇచ్చారు. ఇక రేపు తెలంగాణ రాష్ట్రంలో సిద్దిపేట, సూర్యాపేట, వికారాబాద్ ఆయా జిల్లాల పరిధిలో అయితే ఇంకా రాని వారికి అయితే ప్రభుత్వం అంటే ఈ సాయంత్రం కల్లా అప్డేట్ అయిన వెంటనే మీకు పెన్షన్ డబ్బులు అనేది రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు అయితే ప్రభుత్వం పోస్ట్ ఆఫీస్ ద్వారా మరి తీసుకోవచ్చు అనమాట. యథావిధంగా పాత నెల ఎలా తీసుకున్నారా అలా అదేవిధంగా కొంతమంది బ్యాంక్ అకౌంట్ లో కూడా జమ చేస్తున్నారు కాబట్టి తప్పనిసరిగా తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర ఇప్పుడే కొన్ని కోవిడ్ కేసులు పెరుగుతూ వస్తున్నాయి కాబట్టి పాటు తెలంగాణ రాష్ట్రంలో జూన్ మనకు ఫస్ట్ తారీఖు నుంచి మూడు నెలల రేషన్ బియ్యం ఒకసారి అయితే అందిస్తారనమాట. జూన్ కావచ్చు, జూలై, ఆగస్టు మూడు నెలల బియ్యం ఒకసారి ఇస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు వర్షాలు ఉన్నాయి, రవాణా రాకపోకలు అంతరాయం కలుగుతుందని చెప్పేసి, దాంతోపాటు త్వరలోనే ఇప్పటికే తెల మరియు తెలంగాణ రాష్ట్రం భారతదేశంలో కూడా కోవిడ్ కేసులు అయితే నమోదుతున్నాయి. అన్నిటి దృష్టిలో ఉంచుకొని కేంద్రం నుంచి రాష్ట్రాలకు ఆదేశాలు రావడంతో సీఎం రేవంత్ రెడ్డి కూడా సన్న బియ్యం అయితే మూడు నెలలకు సంబంధించి బియ్యం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఇందులో వచ్చేసి గోధుమ, చక్కెర కూడా ప్రభుత్వం అయితే అందించాలని భావిస్తుంది. దీనికి సంబంధించి అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది అనమాట. ఇక తెలంగాణ రాష్ట్రం మూడు నెలల పెన్షన్ అనేది.